నమస్తే, welcome to I dream. నేను మీ ఝాన్సీ. పాతకాలపు పద్ధతుల నుంచి మోడర్న్ వైపు వెళ్తున్నాము అంటారు, మోడర్న్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నాము అంటారు. కానీ అందరి ఆలోచనలు మారాయా? ముఖ్యంగా పెళ్లి విషయంలో, మరీ ముఖ్యంగా కులాంతర వివాహాల విషయంలో మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? రీసెంట్గా మనం చూసినట్లయితే ఇప్పటికీ కూడా పక్క క్యాస్ట్ని చేసుకుందని, లేకపోతే తక్కువ క్యాస్ట్ని చేసుకున్నారని వాళ్ళని చంపడం కూడా మనం చూస్తున్నాము. మరి ఎలాంటి మార్పులు, ఎలాంటి వ్యవహారాలు మారితే ఇవన్నీ మారుతాయి, సమాజం ఇంకా ఎలా మంచిగా ముందుకెళ్ళాలి, ఈ విషయాలన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం అంతా ఉన్నారు రైటర్ ఇంకా సోషల్ యాక్టివిస్ట్ పాలపర్తి సంధ్య గారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మేడం. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి కులాంతర వివాహాలు. ఒక అమ్మాయికి బేసిక్గా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసినా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కానీ ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకోవాలి? ఇప్పుడు కులాంతర వివాహం చేసుకోవడం తప్పు అంటారా, లేకపోతే కులాంతర వివాహం చేసుకున్న వివాహాలు ఫెయిల్ అవ్వడం వల్ల, లేకపోతే ఇంకే రీజన్స్ వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి సమాజంలో?
కులం అనేది అంటే ఇప్పుడు మనం కులాంతర వివాహం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఈ కులాలనేవి మీరు, నేను, మనం ఎవరం పుట్టక ముందు నుంచి తరతరాలుగా ఉన్నవే.
అవును.
ఇప్పుడు కుండలు చేసేవాడిని కుమ్మరి అని చెప్పి, బట్టలు నేసేవాళ్ళని పద్మశాలులు అని చెప్పి, ఇలాగ ఒక్కొక్క కులం ఆ రోజుల్లో కేటాయించుకున్నారు వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని బట్టి. సో ఇప్పుడేమవుతోంది, ఇప్పుడు కుల కులం అనేది లేదు, ఏమీ లేదు, అందరూ కలిసిపోయి ఉండాలనేది ఒకటి వచ్చింది. సో ఇక్కడ ఏమవుతోందంటే ప్రతి తల్లిదండ్రులు పిల్లల విషయంలోకి వచ్చేసరికి ఒకటి వాళ్ళు ఏం చెప్పాలంటే మన మన సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ వాటి గురించి పిల్లలకి ఫస్ట్ చెప్పాలి. ప్రతి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు, అన్నీ మాకే కావాలి, the best మేమే ఉండాలి ఎప్పుడు కూడా, అంటే హండ్రెడ్కి హండ్రెడ్ మాకే రావాలి. అలా అయితే కుదరదు కదా. అంటే మీరు కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు మీరు మీ పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటారు, ఎక్కడికో పంపిస్తారు, వాళ్ళు బ్రాడ్గా ఉండాలంటారు, ఎక్స్పోజర్ ఉండాలంటారు, ఎంత ఎక్స్పోజర్ ఉంటే అంత వాళ్ళ లైఫ్ బాగుంటుంది అంటారు. మరి అంత మీరు ఆ విషయాల్లో స్వేచ్ఛని ఇచ్చినప్పుడు ఒక చదువుకున్న అమ్మాయికి తనకిష్టమైన వాడిని చేసుకునే హక్కు లేదా? ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ చదువుకున్నవాడు మంచివాడు అయ్యి ఉండొచ్చు, ఏ ఇంజనీరో, డాక్టరో, బిజినెస్ మ్యానో, ఏ సైంటిస్టో అయి ఉండొచ్చు, కానీ కులం ఒక్కటే కదా అక్కడ తేడా. ఇప్పుడు అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, పిల్లలకి ఒక పంపించేటప్పుడే మీరు అన్ని జాగ్రత్తలు చెప్పాలి. ఫస్ట్ థింగ్ ఎలా చెప్పాలి, అమ్మ నువ్వు చెప్పలేము మనం ఎవరిని సెలెక్ట్ చేసుకుంటాము ఏమిటి అనేది మనం చెప్పలేము, అమ్మ ఇది లైఫ్, సో కాబట్టి కొంచెము ఆచి తూచి జాగ్రత్త పడి నువ్వు నడుచుకోవాలి. నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నట్టయితే మాకు ముందుగా చెప్పు, మేము చూస్తాం, మేము మాట్లాడతాం. ఎందుకంటే సాధ్యమైనంత వరకు పిల్లలు కూడా తల్లిదండ్రుల్ని ఒప్పించడానికే ప్రయత్నించాలి.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక ఇరవై ఒక్క ఏళ్ల అమ్మాయి ఒక జిల్లాకి, ఒక ఐఏఎస్ అయ్యి జిల్లాకి అధికారిని అయినప్పుడు, ఒక జిల్లానే ఆ అమ్మాయి పరిపాలించగలిగినప్పుడు తనకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవడంలో ఆ అమ్మాయి ఎందుకు తప్పు చేస్తుంది? చెయ్యదు. సో ఇప్పుడు మీ అంటే కులాంతర వివాహం చేసుకుంది కాబట్టి మనము చంపేయాలి అని అనుకోవడం అనేది తప్పు. చంపేయడం కానీ లేదా వాళ్ళని విశ్వ ప్రయత్నం చేస్తారు వాళ్ళని విడదీయడానికి, అది తల్లిదండ్రులు చేస్తున్న తప్పు. మీరు యాక్సెప్ట్ చెయ్యాలి. ఎందుకు యాక్సెప్ట్ చెయ్యరు మంచివాడైనప్పుడు? ఇప్పుడు మీరే చూసి తీసుకొస్తారు అనుకోండి ఒక అబ్బాయిని మంచి సంబంధం అని, వాడు సరైన వాడు కాకపోతే,
అవును.
ఒక కులం ఒక్కటే మీకు ఇక్కడ పాయింట్, మీ కులం వాడినే మీరు తీసుకొస్తారు, చేస్తారు, పెళ్లి చేస్తారు. అసలు కొన్నాళ్ళకి ఇక వాళ్ళకి సెట్ అవ్వదు, విడాకుల దాకా వాడు కొట్టడమో తిట్టడమో ఇంకేదేదో చేయడమో చేస్తుంటాడు, అది విడాకుల దాకా వెళ్ళిపోతాయి. ఎన్నో చూస్తున్నాం అవి కూడా మనము. అలాంటప్పుడు మీరు అమ్మాయి సెలెక్ట్ చేసుకో, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టం ఇష్టపడ్డప్పుడు ఒకళ్ళని మీరు వాళ్ళ బాగోగులు కానివ్వండి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, వాళ్ళ చదువులు కానివ్వండి, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ కానివ్వండి, ఒక పెద్దరికంతో ముందుకు వచ్చి మాట్లాడొచ్చు కదా.
అవును.
మాట్లాడి మా అమ్మాయి సెలక్షన్ బాగుంది లేదా మా అబ్బాయి సెలక్షన్ బాగుంది, వీళ్ళిద్దరు బాగుంటారు అని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదిస్తే అది వాళ్ళకి ఇలాగ ఇళ్లల్లోంచి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని భయం భయంగా బతకాల్సిన అవసరం ఉండదు.
అసలు వాళ్ళు ఏం చేస్తారు ఏంటనేది. అవును.
ఇంకొకటి ఏంటంటే జీవితం అన్న తర్వాత అది మీరు కుదిర్చిన పెళ్లి సంబంధం కావచ్చు, లేదా వాళ్ళు చేసుకున్నది కావచ్చు, లైఫ్లో ఎక్కడో అక్కడ అప్ అండ్ డౌన్స్ వస్తాయి, ఏవో స్ట్రగుల్స్ అనేవి వస్తాయి, చికాకులు, సమస్యలు, గొడవలు అనేవి వస్తాయి. వచ్చినప్పుడు నువ్వు మాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు కదా, మేము నిన్ను చూడము అని ఎప్పుడు అనొద్దు తల్లిదండ్రులు. మీకు నేను నీ ఎట్లాంటి కష్టం వచ్చినా మేము నీకున్నాము అనే భరోసా ఇవ్వగలగాలి తల్లిదండ్రులు. ఎందుకంటే మన బిడ్డ, మన బిడ్డని మనం ఎలా దూరం చేసుకుంటాం?
అవును.
ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు కష్టాలు పడింది పిల్లల కోసమే అంటారు, పిల్లలకి బెస్ట్ లైఫ్ ఇవ్వాలి అని చెప్పి ఏ ఫారిన్ కంట్రీస్ పంపించి చదివిస్తారు.
అవును.
మరి ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు మీది ఆ బ్రాడ్ మైండెడ్ అనేది మీకు రావట్లేదు?
అంటే ఇంకా ఎక్కువ హోప్స్ ఏమో, the best మేము ఇవ్వాలి తనకి, పార్ట్నర్ని కూడా మంచి పార్ట్నర్ని ఇవ్వాలి, డబ్బు కానివ్వండి.
ఇప్పుడు తను సెలెక్ట్ చేసుకున్న పార్ పార్ట్నర్ మంచివాడే కదా. ఇప్పుడు ఒక అమ్మాయి మంచి పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇంకా దానిలో మీకు అబ్జెక్షన్ ఏముంది? ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఐఏఎస్ అయ్యి ఉండొచ్చు, తన తోటి ఐఏఎస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఐపీఎస్ని ఇష్టపడవచ్చు, అలాగే ఒక ఇంజనీర్ ఇంజనీర్ని చూసుకోవచ్చు, ఒక డాక్టర్ ఒక డాక్టర్ని చూసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పదిహేనేళ్ల పిల్లలకి, పద్నాలుగు పదిహేనేళ్ల పిల్లలకి ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియదు.
అవును.
సో అదేమవుతుందంటే అది మనకు హార్మోన్స్ చేంజ్ అవుతున్న టైం కాబట్టి ఆపోజిట్ పర్సన్కి, ఆపోజిట్ జెండర్కి మనం తొందరగా అట్రాక్ట్ అయిపోతాం. అది ఆడవాళ్ళైనా, ఆడపిల్లలైనా సరే, మగపిల్లలైనా సరే. అటువంటప్పుడు ఇలాంటి విషయాలు దృష్టికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాలి. అంతేకాని ఒక పదిహేడేళ్ల కుర్రాడినో పద్దెనిమిది ఏళ్ల కుర్రాడినో వీడు నా కూతురు వెనకాల పడుతున్నాడని చెప్పేసి వాడిని చంపే రైట్ అసలు ఎవ్వరికి ఎవరిని చంపే రైట్ లేదమ్మా.
చంపేయడం. అవును.
నువ్వు ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినా, మొన్న మనం ఈ గురుమూర్తిది కేసు చూసాం. డెబ్బై రెండు మొ- నీకు ఆ- ఆవిడ మీద అనుమానం ఉండో ఇష్టం లేకపోతే నువ్వు వదిలేసే, పంపించేసే. నీకేం రైట్ ఉందని నువ్వు ఆ చంపేసావు?
అవును.
పైగా డెబ్బై రెండు ముక్కలు చేస్- చదువుతుంటేనే అసలు ఒళ్ళు రోమాలు ఇలా నిక్కబొడుచుకున్నాయి. సో అవి కరెక్ట్ కాదు. అంత పైశాచికత్వం, అంత క్రూరత్వం అనేది పనికిరాదు. నచ్చలేదా పెద్దవాళ్ళని కూర్చోబెట్టి నేను ఇలా అనుకుంటున్నాను, నాకు సెట్ అవ్వట్లేదు, మేము దూరంగా ఉందాం అనుకుంటున్నాం అని చెప్పేసేయండి.
అవును.
అంతేకాని ఇప్పుడు కులాంతరం వెంటాడి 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 వాళ్ళని చంపాల్సినంత ఇది లేదు. మీరు యాక్సెప్ట్ చెయ్యాలి. మీకు అన్నీ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? హిందీలో ఒక సామెత ఉంది, కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా పడతా హై అని చెప్పి. అలాంటప్పుడు నువ్వు నీ కూతురికి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చావు, మరి ఎక్స్పోజర్ ఉండాలి, మరి తనకు తను ఒంటరిగా బతకగలగాలి, సొసైటీలో బతకగలగాలి అని చెప్పేసి నువ్వు ఇంత ఎంకరేజ్ చేయగల చేయగలిగినప్పుడు మీరు పేరెంట్స్గా సో ఎందుకు యాక్సెప్ట్ చేయలేరు? ఇది కూడా యాక్సెప్ట్ చేయాలి మీరు.
అవును.
తను తప్పేం చేసింది? ఇష్టపడటం తప్పు కాదే.
అంటే ఇక్కడ జనరల్ గా పేరెంట్స్ లో కూడా కొంత అబ్బాయిలు లవ్ చేస్తే ఒకలాగా, అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే ఒకలాగా, ఆ వైఖరి కూడా ఉంది మేడం. ఇప్పుడు ఇంట్లో అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకుంటా అన్నప్పుడు eighty to eighty five percent ఒప్పుకుంటున్నారు. అదే విషయం అమ్మాయిలో జరిగితే మాత్రం ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళని చంపేయడం కానీ, లేకపోతే అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి ఈ విషయాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అదే ఇప్పుడు నేను చెప్తున్నది, పేరెంట్స్లోనే కొంచెం మార్పు రావాలి. పేరెంట్స్ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ని మార్చుకోవాలి. ఎలా అంటే, మనం పంపించాము మన అమ్మాయిని పై చదువులకి, లేదా ఉద్యోగం చేసుకుంటుంది, అక్కడ తోటి ఉద్యోగస్తుల్ని ఏమైనా ఇష్టపడవచ్చు, లేదా కాలేజ్ మేట్లోనే ఎవరినైనా కాలేజ్లోనే ఎవరినైనా ఇష్టపడి ఉండొచ్చు. పెళ్లి వయసు వచ్చింది, సంబంధాలు చూస్తున్నాము, అమ్మాయి ఒప్పుకోవట్లేదు, వద్దు వద్దు అని అంటుంది, పెళ్లి సంబంధాలు చూడొద్దు అంటుంది. అంటున్నప్పుడు మీరు ఒక మాట ఆలోచించాలి, ఎందుకు వద్దంటుంది? పెళ్లి వయసు వచ్చింది, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చాయి, ఎందుకు వద్దంటుంది పెళ్లి? సరే కూర్చోబెట్టి, ఏమ్మా నువ్వు ఎవరినన్నా ఇష్టపడ్డావా, ఇష్టపడి ఉంటే చెప్పు అని ఆ అమ్మాయికి కొంచెం ధైర్యం చెప్పి, ఆ అమ్మాయి దగ్గర నుంచి వివరాలు సేకరించి, మీరు ఒక తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకొని, ఒక ఆడపిల్ల తల్లిగా బాధ్యతలు తీసుకొని వెళ్ళి కలిసి మాట్లాడి, ఆ పర మంచి కుటుంబమే, చెయ్యొచ్చు, అబ్బాయి మంచివాడు, చేద్దాం అని ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి మీరు.
మేడం, యాజ్ ఎ సోషల్ యాక్టివిస్ట్గా మీరు చాలా మందిని సొసైటీలో చాలా రకాల మనుషుల్ని చూసుంటారు. నిజంగా ఇప్పుడు మీరు చెప్పే ధోరణి రావాలి, ఆ మార్పు రావాలంటే ఎంత టైం పట్టొచ్చు? అంత బ్రాడ్ మైండెడ్గా పేరెంట్స్ ఆలోచించాలి అంటే?
నేను అనుకోవటం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనుషుల్లో మార్పు వచ్చింది. ఎందుకంటే నేను నా చిన్నప్పుడు చూసిన దానికి ఇప్పుడు నేను చూస్తున్న ఫిఫ్టీ పర్సెంట్ దానిలో చాలామంది పేరెంట్స్ అంటే కొంచెం ఒక హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. పిల్లల ఇష్టానికే వాళ్ళు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంకా కొంతమంది కొన్ని ఇంకా ఈ కులం కులం అని పట్టుకొని పాకులాడే వాళ్ళు కొంతమంది ఏదైతే ఉన్నారో వాళ్ళల్లో మార్పు రావాలి.
అవును.
ఇప్పుడు మొన్న సూర్యాపేటలో ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే వాళ్ళ నానమ్మ ఉసిగొలిపింది ఆ మనవళ్ళని.
ఇన్సిడెంట్స్ అయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి ఈ మనవళ్ళకి కామన్ ఫ్రెండ్.
హ్మ్.
అటు పక్క ఇంకెవరో నవీన్ సమ్ ఎక్స్‌వైజెడ్ ఎవరో ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికీ ఈ పెళ్లి చేసుకున్న అబ్బాయి కామన్ ఫ్రెండ్.
అవును.
అతని ద్వారా ఇతన్ని పిలిపించారు.
హ్మ్.
పిలిపించి చంపేశారు.
హ్మ్.
చంపేసి ఈ శవాన్ని తీసుకొని వెళ్ళి నాయనమ్మకి చూపిచ్చారు. అంటే ఒక ఆడదానిలో అంత క్రూరత్వం అవసరమా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు కంటే మ వడ్డీ ముద్దని చెప్పి అంటారు.
హ్మ్.
ఆహ్, మనవలకి మనవళ్ళు గాని, మనవరాళ్ళ మీద కానీ తన పిల్లల కంటే ఎక్కువ మమకారం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
చాలా చాలా ప్యాంపరింగ్ చేస్తారు చూడండి అసలు నానమ్మలు గాని, అమ్మమ్మలు గాని, మనవలు, మనవరాళ్ళని.
అవును.
మరి అలాంటప్పుడు నువ్వు ఎలాగా అలా ఉసిగొల్పగలిపావు?
హ్మ్.
తప్పు కదా అది. అది నువ్వు సరే నువ్వు ఒక పెద్దదానివి. నానమ్మ అంటే ఒక six fifty five sixty years ఉంటాయి.
హ్మ్.
ఉన్నప్పుడు నువ్వు పెద్దరికంతోటి వీళ్ళు పిల్లలు ఆవేశపడుతుంటే నువ్వు ఆపాలి.
హ్మ్.
పోనీలేరా చేసుకుంటే చేసుకుంది. కొన్నాళ్ళయ్యాక అన్నీ సర్దుబాటవుతాయి. సర్దు పోనీ అనేవాడు ఎన్నో అంటాడు.
అవును.
ఇప్పుడు నువ్వు ఆహ్, ఒక సేమ్ క్యాస్ట్‌లో నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా వాడు సరైన వాడు కాదనుకో అనరా?
హ్మ్. అంటారు.
అంటారు కదా! నువ్వు వేరే కులం వాడిని చేసుకుని వాడు మంచివాడు, ఏ కులం అయితే ఏముంది ఎంత మంచివాడమ్మా అంటారు.
అవును.
అవునా కాదా?
హ్మ్.
సో, అలాంటప్పుడు నువ్వు ఒక నానమ్మవయ్యుండి మనవళ్ళని ఉసిగొలిపి, కొడుకుని ఉసిగొలిపి నువ్వు ఏం సాధిచ్చావిప్పుడు?
ఇప్పుడు తనకి ఫ్యూచర్ కూడా ఏమి ఉండదు కదా! మేబీ తను వేరే వాళ్ళని చేసి ప్రణీత విషయంలో కూడా అలా అయింది.
ఏముండదు.
ఆ అమ్మాయి ఇప్పటికి కూడా పెళ్లి చేసుకోలేదు.
హ్మ్.
మేబీ మరి ఈ అమ్మాయి ఎలా అవుతుంది?
అమృతవర్షిణి.
ఆ! అమృత ప్రణయ్ అమృత అంటూ ఉంటారు కదా!
ఆ అబ్బాయి పేరు ప్రణయ్.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి పేరు అమృత.
హ్మ్.
సో, ఏమైంది మరి వాళ్ళ నాన్న మాత్రం ఏం సాధించాడు చెప్పమ్మా?
అవును. తను సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు చాలా తను కూడా అలానే ఉండిపోయింది.
హ్మ్.
ఎవరిని పెళ్లి చేసుకోకుండా.
చేసుకోలేదు. చిన్న పిల్ల, చిన్న వయసు.
హ్మ్. హ్మ్.
హ్మ్. మరి ఎవరు ఏం సాధిచ్చారు? దీనికి సొల్యూషను ఇది కాదు. ఎప్పుడైనా సరే ప్రతి తల్లిదండ్రులు కోరుకోవాల్సిందేంటంటే ఎక్కడ ఉన్నా సరే నీకంత సమా నేను ఇక్కడ తలెత్తుకొని బతకలేను. ఇప్పుడు పల్లెటూర్లలో సహజంగా ఉంటుంది.
హ్మ్.
పల్లెటూర్లలో అందరూ యూ యూజువల్‌గా తెలిసిన వాళ్ళుంటారు కాబట్టి ఆహ్, మీ అమ్మాయి గాని, అబ్బాయి గాని వేరే వాడిని పెళ్లి చేసుకు కులం వాడిని పెళ్లి చేసుకున్నారట కదా! అని ఎవరో ఒకళ్ళు రోజు పలకరిస్తుంటే వాళ్ళకు సరే పించింగ్ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు నువ్వు దూరం పంపించేయి. దూరంగా ఎక్కడో అక్కడ బతకండి. ఇక్కడ వద్దు అని చెప్పేసి మీరు పంపించేయొచ్చు కదా!
హ్మ్.
మీరు మీ కళ్ళ ఎదుటిగా ఉంటే మీకు బాధ.
హ్మ్. అవును.
దూరంగా పంపించేయండి.
హ్మ్.
ఇప్పుడు ఎవ్వరికీ కూడా ఈవెన్ తల్లిదండ్రులకు కూడా మేము జన్మనిచ్చాం కదా! మేము చంపేస్తాం అనే రైట్ లేదమ్మా.
లేదు. అవును.
లేదు.
హ్మ్.
ఏ ఎవ్వరైనా సరే తల్లిదండ్రులు పిల్లల సుఖం కోరుకోవాలి. బాగుండాలని కోరుకో వాళ్ళు మిమ్మల్ని చూస్తారా?
అవును.
చూడరా? వాళ్ళు ఎలాగ పెరిగారు? ఎలా తయారు తయారయ్యారనేది అది సెకండరీ థింగ్.
హ్మ్.
కానీ యాస్ ఎ పేరెంట్స్‌గా మీరు వాళ్ళ క్షేమం కోరుకోవాలి.
అవును. ప్రతి పేరెంట్ ఎంత ప్రేమతో పెంచుకుంటారు. పెళ్లి విషయంలో కూడా అలాగే ఆలోచిస్తే మంచిది అంటారు.
ఆలోచించాలి. అలాగే ఆలోచించాలి.
హ్మ్.
తల్లిదండ్రుల్లోనూ మార్పు రావాలి.
హ్మ్.
తల్లిదండ్రులు పిల్లలకి ముఖ్యంగా ఎప్పుడైతే టీనేజ్ స్టార్ట్ అవుతుందో ఆహ్, అంటే ఆడపిల్లలది ప్యూబర్టీ టైమ్ అది స్టార్ట్ అవుతుందో, అప్పటినుంచే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఊహ తెలుస్తూ ఉంటుంది కదా!
హ్మ్.
చెప్పాలి. తల్లి కూర్చోబెట్టుకొని చెప్పాలి. మన ట్రెడిషన్స్ ఏంటి? మన పద్ధతులేంటి? మనము ఇప్పుడు నీకు నీ కులం వాడే చేసుకోవాలి అనే పట్టింపు అంతగా ఉన్నప్పుడు, నువ్వు వేరే కులం వాళ్ళని చేసుకున్నప్పుడు నీకొచ్చే నష్టాలేంటి?
ఉమ్.
దాని పరంగా కుటుంబానికి ఎలా ద అంటే కుటుంబం ఎలాంటి ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తుంది?
ఉమ్.
ఇవన్నీ నువ్వు చెప్పగలగాలి.
అవును.
నీలో గనక ఆ భావన లేనప్పుడు నువ్వు యాక్సెప్ట్ చెయ్యి.
ఉమ్. అవును. నిజంగా సొసైటీలో ఇలాంటి మార్పు రావాలి, తల్లిదండ్రులు కూడా మార్పు రావాలని కోరుకుందాం. అయితే మేడం, ఇప్పుడు పాత జనరేషన్ని తీసుకున్నట్లయితే ఒక అమ్మాయికి మ్యారేజ్ అవుతుంది అంటే పూర్తి బాధ్యత భర్తది, పెళ్ళయ్యే వరకు తల్లిదండ్రులు, తర్వాత భర్తది అన్నట్టు ఉండేది. ఎక్కువ జాబ్స్ చేయడం లేకపోతే బయటికి వెళ్ళి పనులు చేసే ఏమి ఉండదు కాబట్టి కుటుంబాన్ని పోషించుకో కుటుంబాన్ని చూసుకోవడం, వండి పెట్టడం, పిల్లల్ని చూసుకోవడం ఇదే ఉంటుంది. ఇప్పటి జనరేషన్ ఏంటంటే నేను ఫుల్గా ఫైనాన్షియల్గా సెట్ అయిన తర్వాత మాత్రమే మ్యారేజ్ చేసుకుంటాను అని అంటున్నారు. మరి అప్పుడు ఉమెన్ హ్యాపీగా లేరా? ఇప్పుడు నిజంగా ఫైనాన్షియల్గా సెట్ అయిన తర్వాతే మనం మ్యారేజ్ చేసుకోవాలా? ఒక ఉమెన్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఎంత ఇంపార్టెంట్?
మహిళలకి ఆర్థిక స్వాతంత్రం అనేది అవసరం. ఎందుకంటే ఆడది తరతరాలుగా మగవాడి మీద ఆధారపడి బ్రతుకుతూ బాధలు పడుతూనే ఉంది.
అవును.
ఏదో ఒక విధంగా అంటే ఒక చిన్న వస్తువు కొనుక్కోవాలన్నా చేయి చాచటమే.
అవును.
ఆ రోజుల్లో ఏంటంటే మనకంటే కొన్ని ముందు తరాలు చూసుకున్నప్పుడు, ఆ రోజుల్లో ఇంత ఈ లైఫ్ స్టైల్ ఇలా లేదు. ఆ లైఫ్ స్టైల్ ఇలా లేదు. ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద ఉండేవారు. హ్మ్, భర్త సంపాదించేవాడు లేదా ఉమ్మడి కుటుంబం ఉండేది. ఇంట్లో అంతా ఒక డబ్బులు తీసుకొచ్చి పెద్దలు వాళ్ళ చేతిలో పెడితే, అంటే అత్తగారు గాని, మామగారు గాని ఎవరి చేతిలోనైనా పెడితే, వాళ్ళు కుటుంబాన్ని పోషించేవాళ్ళు, అంటే చూసుకునేవాళ్ళు. అన్నీ ఏ ఖర్చులు జమా ఖర్చులన్నీ వాళ్ళు జాగ్రత్తగా ఖర్చు పెట్టడం ఇవన్నీ చూసుకునేవాళ్ళు.
ఓకే.
సో, తర్వాత తర్వాత ఏమైంది? ఈ ఏ చిన్న ఏ విషయంకైనా సరే అంటే వాళ్ళు ఇచ్చిన చీరలు కట్టుకోవడం, అంటే ఖర్చులు చూసుకోవాలి కదా! మరి కుటుంబం పెద్దదైనప్పుడు.
అవును.
సో, వాళ్ళు పండక్కి తెచ్చిన చీర బట్టలు కట్టుకోవడం, పిల్లలకి కూడా పుట్టినరోజులంటే వాళ్ళు తెచ్చిన, సో, ఇదేమైపోయింది రాను రానికి ఎవరికైనా కొంత వయసొచ్చిన తర్వాత నాకంటూ ఒక ఇష్టం అనేది ఉంటుంది కదా!
అవును.
ఇప్పుడు మీరిచ్చిన చీర నేను తెచ్చిన చీర కట్టుకోవడం కంటే, నాకిష్టమైన చీర నేను కట్టుకుంటే సంతోషంగా ఉంటాను కదా! సో, తరా ఆ కట్టుబాటు ఏం చెయ్యాలి?
దానికోసం ఏం చేయాలి? వర్క్ చేస్తేనే కదా మనీ వస్తాయనే ఆలోచన.
చేస్తేనే కదా నడిచేది. సో, అలాంటి ఇబ్బందులున్నప్పుడు ఆ రోజుల్లో కొంతమంది ఆడవాళ్ళేంటంటే ఇంట్లోనే కూర్చొని ఏ అప్పడాలు చేసుకుంటూనో, విస్తళ్ళు కుట్టుకుంటూనో, మిషన్ కుట్టుకుంటూనో ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళని చెప్పేసి ఒక రూపాయి సంపాదించుకునేవాళ్ళు. చదువులు అంతగా లేవు కాబట్టి. కొంత దాదాపు ఒక కొన్ని తరాలు మళ్ళా మారిన తర్వాత ఒక సెవెంటీస్, ఎయిటీస్‌లోకి వచ్చిన తర్వాత కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అప్ అంతవరకు డిగ్రీ, ఆ రోజుల్లో డిగ్రీ చేస్తే చాలా ఎక్కువ. సెవెంటీ, సెవెంటీ ఫైవ్ డిగ్రీ, అమ్మో! డిగ్రీ చదువుకుంది. ఇంజినీర్ అంటే అలా చూసేవాళ్ళనమాట. అబ్బో! ఇంజినీరా అని చెప్పి. అంటే గొప్ప ఇంజినీరింగ్ చదివారంటే.
అవును.
సో, అప్పుడు వాళ్ళు ఎక్కువ అప్పుడు ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్కడున్నాయి? ఏవో గవర్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదొస్తే అది చే చేరిపోయారు. వచ్చిన ఉద్యోగం వదులుకోవడం ఎందుకు అని చెప్పి జీతాలు కూడా బానే బానే అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏంటి? ఒక సెక్యూర్డ్ జాబ్.
ఉమ్,
వాళ్ళట ఆ రోజుల్లో ఉద్యోగం కేవలం అప్పుడు వాళ్ళేంటి కుటుంబం కోసం కష్టపడ్డారు.
ఉమ్,
భర్త తెచ్చే సంపాదన స స- సరిపోకపోగా వేడి నీళ్ళకి చన్నీళ్ళు చదువుకున్నాం, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కాబట్టి మేము కూడా ఏదో కొంచెం ఒక రెండు పిల్లల కోసం కొంత దాయొచ్చు కదా ఒక సంపాదన.
అవును. ఉమ్,
ఆ దీనిలో వాళ్ళు కుటుంబాన్ని అలక్ష్యం చేయలేదు, పిల్లల్ని అలక్ష్యం చేయలేదు.
ఉమ్,
వాళ్ళ చదువుల పట్ల కానీ బాధ్యతగా చాలా ఉండేవాళ్ళు. ఆడవాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ పిల్లలు అన్ని మొత్తం twenty four hours three sixty five days వాళ్ళకి ఇదే ఇల్లు, సంసారం, ఉద్యోగం.
ఉమ్, ఉమ్,
కానీ తర్వాత తర్వాత ఇంకా మళ్ళీ కొన్ని జనరేషన్స్ మారిన తర్వాత అంటే నైంటీ ఫైవ్ ట్వంటీస్లోకి వచ్చిన తర్వాత పూర్తిగా మేము చదువుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు చదువుకోవడం మొదలుపెట్టారు.
ఉమ్,
చదువుకోవడం అనేది తప్పు కాదు.
ఉమ్,
ప్రతి ఆడపిల్లకి ఇప్పుడు ఎప్పుడు లైఫ్లో ఎలా టర్నింగ్ వస్తుందో మనకు తెలియదు.
అవును.
అందరికీ ప్రభుత్వ ఉద్యోగం, ఇప్పుడు ప్రైవేట్ ఫర్మ్స్ చాలా వచ్చేసాయి.
ఉమ్,
మరి అలాంటప్పుడు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని మనం అనుకోకూడదు కదా.
ఉమ్,
ప్రైవేట్ ఫర్మ్స్లో ఈ ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ ఏదైనా సరే వాళ్ళకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి, చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇష్టమైన రంగాల్లో వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాషన్ డిజైనర్స్ కావచ్చు, బ్యూటీషియన్స్ కావచ్చు, డే డేటా అనలిస్టులు కావచ్చు, ఇ- ఇలా రకరకాలవి చాలా ఉన్నాయి.
ఉమ్,
డాన్సర్స్ కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు.
ఉమ్,
వాళ్ళు ఆర్థిక స్వాతంత్రం కోసం వాళ్ళు చేస్తున్నారు.
అవును.
సో ఈ ఆర్థిక స్వాతంత్రంలో ఏమవుతుందంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి నేను సంపాదించుకుంటున్నా నాది, నాకింత ఆర్థిక స్వాతంత్రం ఉన్నప్పుడు వాడు చెప్పేది నేను వింటాం ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను నీకంటే బ- పెళ్ళైందనుకోండి, నేను నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నా, నువ్వు చెప్పేది నేను ఎందుకు వినాలి?
Equal. ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత అది కుటుంబం, ఇద్దరు కలిస్తే ఒక కుటుంబం అవుతుంది.
ఉమ్,
ఆ కుటుంబం ఇంకా ముందరికి వెళ్తుంది, పిల్లలు వీళ్ళందరితో పాటు ఇంకా కుటుంబం వె- ముందుకు వెళ్తుంది.
అవును. ఉమ్,
అంతేకాని ఇక్కడ నీది నాది అనేది వస్తుంది.
ఉమ్,
నీది నాది అనేది రాకూడదు, మనది అనే రావాలి. మన పిల్లల కోసం, మన కోసం, మన కుటుంబం కోసం అనే ఆలోచన రావాలి, బాధ్యతగా ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు పెళ్ళి అంటే బాధ్యత. అలా అలా కాకుండా ఇప్పుడు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మాకు పెళ్ళిళ్ళు అక్కర్లేదు అంటే వాడు చెప్పింది వినాలా, వాడికి వండి పెట్టాలా, వాడి పిల్ల వా ఆ పిల్లలకి మేము వంటలు చేసి పెట్టాలా, ఈ ధోరణి ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి కొంత తల్లిదండ్రులు కూడా కారణమే మళ్ళీ ఇక్కడికి వస్తే.
ఉమ్,
ఎందుకంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లలకి పెళ్లి చేసి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పటి నుంచే కొంత ఏజ్ వచ్చినప్పుడు చెప్పాలి, పెళ్ళి అంటే ఒక బాధ్యత. ఇక్కడ ఈగోస్కి తావుండకూడదు.
ఉమ్,
మీరు ఎప్పుడైతే ఈగోస్కి వెళ్తారో, అంటే ఈ నేను నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నాను కూడా ఒక ఈగోనే.
ఆ,
అప్పుడు మొదలవుతాయి సమస్యలు.
అవును.
కాబట్టి ఆర్థిక స్వాతంత్రం అనేది మహిళకి చాలా అవసరం.
హ్మ్.
లైఫ్ ఎలా టర్న్ అవుతుందో మనకు తెలీదు. ఒక్కొక్కసారి కొన్ని కుటుంబాల్ని మనం చూస్తుంటాం, ఉన్న పళంగా రోడ్డు మీదకొచ్చేస్తాయి.
హ్మ్.
అంటే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. భర్త అనారోగ్యం వల్ల చనిపోవటము, ఏ యాక్సిడెంట్‌లోనో చనిపోవటము, వెనకాల మనకు తెలీదు.
మొన్న కరోనాలో కరోనా టైంలో కూడా చాలా మంది హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండమ్మా, అది సెక్యూర్డ్ జాబ్.
హ్మ్.
కానీ ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏం సెక్యూరిటీ ఉంది? లేదు.
హ్మ్.
కాబట్టి ఆర్థిక స్వాతంత్రం ఉన్నప్పటికీ ఇగోస్‌కి పోకుండా మనము మన కుటుంబం కోసం మనం సంపాదించుకుంటున్నాము అనే ధోరణిలో ఉంటే సంతోషంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ సంతోషంగా ఉంటారు.
అవును.
ఇగోస్‌కి ఎప్పుడు అహం అనేది పనికిరాదు.
హ్మ్. మేడం అయితే జనరల్‌గా చాలా మంది చేస్తున్న కంప్లెయింట్ ఏంటంటే, ఇంట్లో ఎంత పని చేసినా కానివ్వండి, మార్నింగ్ లేచి అందరి పనులు చూసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఆడవాళ్ళు అన్న తర్వాత వంట పనులు కానివ్వండి, ఇంట్లో అందరినీ చక్కగా బాధ్యతగా చూస్తూ ఉంటారు.
అవును.
అలా చూసినప్పుడు వాళ్ళకిచ్చే వాల్యూ లేదంటే బయటకెళ్ళి వర్క్ చేసి ఒక ఫిఫ్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ సంపాదించే వాళ్ళకి అంటే డిఫరెంట్‌గా ఉంటుంది. ఆ ధోరణి కూడా ఇట్లా మారిపోవడానికి కారణమవుతుంది అంటారు ఈ కంపారిజన్స్ కానీ ఇవన్నీ?
కుటుంబ పరంగా వస్తే మీకు ఇంట్లో వీళ్ళు నన్ను ఆదరించలేదు, నాకు విలువ ఇవ్వట్లేదు అనే ఫీలింగ్ ఎప్పుడు పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది నీ ఇల్లు, నీ సంసారం, నీ పిల్లలు.
హ్మ్.
ఎవరి మెప్పు కోసమో నువ్వు చెయ్యట్లేదు.
హ్మ్.
అది నీ బాధ్యత. ఇప్పుడు బయట ఎవరో మెచ్చుకున్నారంటే ఎంతసేపు మెచ్చుకుంటారు?
హ్మ్.
మీరు వర్క్‌లో మీరు పర్ఫెక్ట్‌గా ఉన్నంత వరకు నీ బాస్ నిన్ను మెచ్చుకుంటాడు.
హ్మ్.
నచ్చలేదనుకో వెళ్ళిపో అంటాడు. అంతే కదా!
హ్మ్.
దాన్ని మీరు ఆహ్, దీంతో కంపేర్ చేసుకోకూడదు కుటుంబంతోటి.
కుటుంబంలోనే విలువ లేదు అన్నప్పుడు మరి ఎ కంపేర్ చేసుకుంటారు కదా!
కుటుంబం కుటుంబంలో విలువ ఎందుకు లేదు?
హ్మ్. హ్మ్.
మీకు ఆ ప్రతిరోజు ఎక్స్‌ప్రెస్ చేయాల్సిన అవసరం లేదమ్మా అది.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఒక మంచి టాప్ పొజిషన్‌లోకి వెళ్లారని అనుకుందాం.
హ్మ్.
మరది నీ సహకారం లేనిది వాళ్ళు ఆ పొజిషన్‌లోకి వెళ్ళరు కదా!
హ్మ్.
ఇప్పుడు పిల్లలు చెప్తారు, మా అమ్మ వల్ల మేము ఈ రోజున ఇలా ఉన్నామని.
హ్మ్.
అంతకంటే నీకేం కావాలి?
అవును.
అవునా కాదా?
హ్మ్.
ఒక కొడుకు గాని, కూతురు కానీ, లేదా ఈవెన్ భర్త కూడా కావచ్చు. ఈ రోజు నేను ఇలా ఉన్నాను, నేను ఒక బి ఒక సక్సెస్‌ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాడనుకోండి, నా భార్య సపోర్ట్ లేనిది నేనేం చేయలేను అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక త ఒక కూతురు నేను ఇంత గొప్ప డాన్సర్‌ని అయ్యాను అంటే, మా అమ్మ ఉద్యోగం చేసుకుంటూ నన్ను డాన్స్ క్లాస్‌లకి తీసుకెళ్ళి నన్ను ఎంకరేజ్ చేసేది అని కూతురు ఒక మంచి గొప్ప డాన్సర్ అయినప్పుడు చెప్పుకుంటుంది కదా!
హ్మ్. హ్మ్. అవును.
ఒక కొడుకు ఒక డాక్టర్ అయినా, లేదా ఒక ఇంజనీర్ అయినా, ఒక సైంటిస్ట్ అయినా, మా అమ్మ ఎగ్జామ్స్ అప్పుడు తెల్లవార్లు మాకంటే కూడా ఆవిడ మమ్మల్ని కన్ అంటే మేము ఏం చదువుతున్నాం, మాకేం అవసరం అనేది మా అమ్మ కనిపెట్టుకొని ఉండబట్టి, మాకు సమయ సమయానికి అన్నీ అందిస్తుండబట్టి మేము ఈ రోజున ఈ స్థాయికి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించుకోబట్టి, అంటే కేర్ తీసుకోబట్టి.
హ్మ్.
అది ఎప్పుడు నీకు వెంట వెంటనే వాళ్ళేం మెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత నిన్ను మెచ్చుకుంటే అంతకంటే గర్వం ఏముంది తల్లికి?
అవును. హ్మ్.
ఇక్కడ డబ్బు అనేది తీసుకురాకూడదు. నేను సంపాదించాను, నేను మిమ్మల్ని చూశాను, నేను నేను చదివించబట్టే మీరు చదువుకున్నారు అనే భావన రాకూడదు.
హ్మ్.
ఆ- ఆడదానికి కానీ మగాడికి కానీ ఎవరికైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ రోజుల్లో సంపాదించుకుంటున్నామనే అహంభావం అనేది చాలా ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
చాలా ఎక్కువైంది. చాలా మందిని చూస్తున్నాను నేను. అంటే నేను ఒక ఆహ్, ఆడదాన్ని అయ్యుండి ఇలా నేను బ్లేమ్ చేయడం కాదు. నేను ప్రతి మహిళకి చెప్పేది ఏంటంటే, మన కుటుంబాలు, మన పిల్లలు అభివృద్ధిలోకి రావాలి అంటే, ఇది నేను వీళ్ళ కోసం కష్టపడుతున్నాను అని ప్రేమతో చేయండి.
హ్మ్. హ్మ్.
ప్రేమతో మీరు సాధించలేనిదంటూ ఏమి లేదు.
అవును.
ఎక్కడైతే మీరు ఓకే. మీరు మీ భర్త కంటే ఎక్కువ సంపాదిస్తూ ఉండిండొచ్చు.
హ్మ్.
అది అతని కేపబిలిటీ, ఇది మీ మీ అదృష్టం, మీ కేపబిలిటీ.
హ్మ్.
దాన్ని మళ్ళా మీరు నువ్వింత నువ్వు నాకంటే ముప్పై వేలు తక్కువొస్తుంది నీకు జీతం, లేదా నలభై వేలు తక్కువొస్తుంది. నేను లక్ష లక్ష సంపాదిస్తున్నా, నువ్వు యాభైయే సంపాది ఈ కంపారిజన్స్ వద్దు.
హ్మ్.
ఈ కంపారిజన్స్ అనేవి ఎప్పుడైతే పెట్టుకుంటారో మళ్ళా భార్యాభర్తల మధ్య గొడవలొస్తాయి.
అవును. హ్మ్.
సో, ఒక మంచి కుటుంబం అప్పటి వరకు హ్యాపీగా ఉన్న కుటుంబము మళ్ళా గొడవలతోనే మొదలవుతుంది.
హ్మ్.
సో, ఆ గొడవలు రాకుండా ఎంత మీరు లక్ష కాదు కోట్లు సంపాదించుకున్నా అది మీ కుటుంబం కోసమనే అనుకోండి.
హ్మ్. హ్మ్.
సంతోషంగా ఉండండి.
హ్మ్.
పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వండి. మంచి విలువలు నేర్పండి. రేపు నీ కొడుకో, నీ కూతురో ఈరోజు నేను మా అమ్మ మూలంగా ఈ స్థాయిలో ఉన్నాను అనంటే మీకెంత గర్వం.
హ్మ్.
అది ఆస్కార్ అవార్డ్ కంటే కూడా గొప్పదమ్మా ఆ సంతోషం.
అవును. అవునండి.
హ్మ్.
నిజంగా అందరు పిల్లలు కూడా వాళ్ళ క్రెడిట్ వాళ్ళ అమ్మ నాన్నలకి ఇచ్చినప్పుడు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగా ఇలాంటి విలువలతో కూడిన సమాజం రావాలని కూడా మనం కోరుకుందాము. Thank you అండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన I dreams వాళ్ళకి ధన్యవాదాలు.